పన్నెండవ అధ్యాయము నలభై మూడు నుంచి నలభై ఐదు వరకు చదువుకుందాం. అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అదట బయటికి, అంటే ఒక వ్యక్తిలోంచి దురాత్మ వదిలిపెట్టి వెళ్ళిపోయినాక అది దురాత్మ కావచ్చు, దరిద్రం కావచ్చు, శాపం కావచ్చు, ఏదైనా సరే నిన్ను బాగుపడనీయకుండా, నిన్ను దీవించి పండకుండా చేస్తున్న ఏ అంధకార ప్రభావం అయినా నువ్వు దేవుణ్ణి నమ్మిన తర్వాత ఆయన దగ్గర నేను పాపిని ప్రభువా, నన్ను రక్షించు ప్రభువా నువ్వు అడిగినప్పుడు, నీ నువ్వు పశ్చాత్తాపడినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీలో నుంచి అపవిత్రాత్మని, అంటే అది రోగం కావచ్చు, అది వ్యసనం కావచ్చు, అది జూదం కావచ్చు, తాగుడు కావచ్చు, సంథింగ్ సంథింగ్ ఏదైనా నీ ఒంట్లోంచి దేవుడు తీసేసిన తర్వాత అది నీ బాడీలోంచి బయటికి వెళ్ళిపోయి అది తిరుగుతూ ఉండిద్దంట. దానికి ఎక్కడ ప్లేస్ దొరకదు. తిరుగుతూ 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 ఉన్నప్పుడు ఏమైందంటే అది వెళ్ళిపోగానే, అది వెళ్ళిపోయిన తర్వాత అది తిరిగి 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 ఎక్కడ మళ్ళీ ప్లేస్ దొరక్క నేను వదిలొచ్చిన ఆ మనిషి దగ్గరికి వెళ్దామని వచ్చిద్దట. హల్లెలూయా. అటు వచ్చినప్పుడు చదువుదాం.
ఆ ఇంట ఎవరునూ లేక
ఆ ఇంట ఎవరినూ లేక
అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి
అది ఊడ్చి అమర్చుట, అంటే నీట్గా సర్ది పెట్టి ఉంచటం చూసి వెళ్ళి
వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దెయ్యములను వెంట పెట్టుకొని వచ్చును.
దానికి కాపలు ఎవరు లేరు, నీట్గా ఉంది ఇల్లు. అది వచ్చి చూసినప్పుడు ఇంట్లో ఎవరు లేరు, కానీ ఇంట్లో మొత్తం నీట్గా సర్ది ఉన్నాయి. హల్లెలూయా. దానికి ఎంత సంతోషమో, నేను ఒక్కడే కాదని చెప్పేసి వెళ్ళి ఇంకొక ఐదు ఆరు దెయ్యాలు తీసుకొని, ఎందుకంటే నీట్గా సర్ది పెట్టింది కాబట్టి ఏడు దెయ్యాల్ని ఒకటి కాక ఇంకొక మళ్ళీ మొత్తం ఎన్ని అయినాయి అప్పుడు? ఫస్ట్ పోయింది ఎంత? ఫస్ట్ ఒకటి పోయింది, మళ్ళీ ఏడు, మొత్తం మొత్తం ఎన్ని ఎన్ని అయినాయి?
ఎనిమిది.
ఎనిమిది అయినాయి. అప్పుడేమైందంటే ఆ యొక్క వ్యక్తి స్థితి మొదటి కన్నా ఇప్పుడు చాలా భయంకరంగా తయారైంది. ఎందుకు ఆ వ్యక్తి ఎవరు? ఈ వ్యక్తి ఎవరు? ఈ వ్యక్తి మనస్తత్వం ఎలా ఉండిద్ది అంటారు? హల్లెలూయా. ఈ వ్యక్తిలోకి ఆ దురాత్మ శక్తులు అవిగాక ఇంకా మిగతా ఎనిమిది రయ్యే శక్తులు రావటానికి ఈయనలో ఉన్న రాంగ్ క్యారెక్టర్ ఏంటిదంటే, ఈయనలో ఉన్న ప్రాబ్లం ఏంటిదంటే, ఈయన దేవుడు చేసిన మేలుకి కృతజ్ఞత లేనివాడు. హల్లెలూయా. ఈ వ్యక్తి ఎవరు? దేవుడు ఆ వ్యక్తికి మేలు చేసి ఆ వ్యక్తి నుంచి దురాత్మని, దరిద్రాన్ని, చీకటిని, పాపాన్ని వేరు చేసి బయటికి పంపించినాక ఆ వ్యక్తి ఏం చేశాడంటే కృతజ్ఞత హీనంగా ఉంటూ దేవుడికి స్థానం ఇవ్వకుండా దేవుని ఇంట్లో పెట్టుకోవాలా.
దేవుణ్ణి అడ్డం పెట్టి ఇల్లు సర్దించుకున్నాడు, దేవుణ్ణి అడ్డం పెట్టి దురాత్మను బయటికి పంపించుకున్నాడు, దరిద్రాన్ని బయటికి పంపించాడు. అంటే దేవుణ్ణి అడ్డం పెట్టి అన్ని మేళ్ళు పొంది చివరికి దేవుణ్ణి గెంటేశాడు. హల్లెలూయా. దేవుణ్ణి గెంటేసేసి అంటే అన్ని సర్ది పెట్టుకున్నాడు, అన్ని చక్కబెట్టుకున్నాడు. అర్థమవుతుందా అందరికీ? దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రోగం బాగు చేసుకున్నాడు, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని అప్పులు తీర్చుకున్నాడు, దేవుణ్ణి అడ్డం పెట్టి అన్ని చక్కబెట్టుకొని దేవుణ్ణి గెంటేశాడు. హల్లెలూయా. ఎవరైనా కృతజ్ఞతహీనుడు, చేసిన మేలుకి ఆ దేవుణ్ణి ఇంట్లో పెట్టుకొని పూజించుకోవాల్సిన వ్యక్తి, ఆ వ్యక్తిని దేవుణ్ణి బయటికి పంపించేలేకే, ఆ దెయ్యం మళ్ళీ వచ్చి చూసేలేకే దేవుడు లేడు ఇంట్లో, కానీ సర్ది పెట్టున్నాయి. హల్లెలూయా. అందుకనే అది పోయి అంతకన్నా డబల్ చేసుకోవచ్చు. ఈరోజు జాగ్రత్తగా విను. దేవుడు నమ్మిన తర్వాత, దేవుడి దగ్గరకు వచ్చి కన్నీరు కార్చిన తర్వాత, దేవుడి సన్నిధికి వచ్చి పశ్చాత్తాపడి ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్న తర్వాత దేవుడు నీకేమైనా మేలు చేశాడా? దేవుడు నీకేమైనా విడుదల చేశాడా? దేవుడు నీకేమైనా సహాయం చేశాడా? దేవుడు నీకేమైనా మేలు చేశాడా? అయితే జాగ్రత్తగా నువ్వు నీకు చేసిన మేలుని బట్టి, నీకు చేసిన సహాయాన్ని బట్టి, నీకు చేసిన ఆ స్వస్థతను బట్టి, నీకు చేసిన ఆ ప్రతి విధమైన దేవుని వైపు నుంచి వచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి దేవుడి ఎడల కృతజ్ఞత కలిగి ఉండి ఆయనతో నువ్వు నువ్వు ఆయనతో ఒక బంధం ఏర్పాటు చేసుకొని ఆయనతో నువ్వు భయభక్తులు కలిగి ఉంటే, కృతజ్ఞతగా ఉంటే ఆ దురాత్మ మళ్ళీ రాదు. హల్లెలూయా. ఆ చీకటి మళ్ళీ రాదు, ఆ శాపం మళ్ళీ రాదు, ఆ దెయ్యం మళ్ళీ రాదు, ఆ దరిద్రం మళ్ళీ రాదు ఆ వ్యక్తికి. కానీ ఏ వ్యక్తి అయితే అలా ఉండకుండా దేవుణ్ణి యూజ్ అండ్ త్రో చేసి వదిలిపెట్టి వెళ్ళిపోతాడో ఖచ్చితంగా దేవుడి ద్వారా పొందుకున్న ఆశీర్వాదాన్ని పోగొట్టుకొని మళ్ళీ దరిద్రుడైపోతాడు. దేవుడి ద్వారా పొందుకున్న అభిషేకాన్ని పోగొట్టుకొని మళ్ళీ దేవుని ద్వారా పొందుకొని స్వస్థత మళ్ళీ. ఈరోజు చాలా మంది నేను గమనిస్తూ ఉంటాం, ప్రార్థన చేయగానే మేలు జరిగింది, మేలు జరగానే వాళ్ళు కనబడరు, దేవుని ఎడల కృతజ్ఞత ఉండదు, అసలు ఏముండదు వాళ్ళకి. కరెక్ట్గా వాళ్ళు మేము గమనిస్తూ ఉంటాం, మాకు అర్థమవుతూ ఉండిద్ది, బా ఏదో జరగబోతుందిరా అనుకుంటాం. సడన్గా కొద్ది రోజుల తర్వాత చూస్తే మళ్ళీ సేమ్ ప్రాబ్లమ్స్, అంతకన్నా ఇంకొంచెం ఎక్కువ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవటం వాళ్ళ జీవితంలో మేము చూస్తాం. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను ఉచితంగా బాగు చేస్తున్నాడు. నీ దగ్గర ఏమీ ఆశించకుండా తన ప్రాణం దారపోసి నిన్ను సాతాను చేతుల నుంచి విడిపిస్తున్నాడు. రోగం నుంచి, శాపం నుంచి, దరిద్రం నుంచి, పాప సంఖ్యల నుంచి నిన్ను తప్పిస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయనకి ఏం కావాలో తెలుసా? నువ్వు కృతజ్ఞతగా ఉంటావు. గట్టిగా చెప్పలు కొడదా.
నువ్వు కృతజ్ఞతగా ఉంటూ నువ్వు నీకు చేసిన మేలుని బట్టి నువ్వు అందరికీ చెబుతూ, నీకు చేసిన దేవుణ్ణి అందరికీ పరిచయం చేస్తూ, ఆ దేవుడి ఎడల నువ్వు కృతజ్ఞతగా ఉంటూ, ఇంత మేలు చేసావయ్యా, ఈరోజు నీ నీతి బతుకుతా, ఇంత మేలు చేసావు నాకు యథార్థం బతుకుతా, ఇంత మేలు చేసావు పరిశుద్ధం బతుకుతా, ఇంత మేలు చేసావు నీకోసం నీతిగా బతుకుతా అని నువ్వు ఆ కృతజ్ఞత భావాన్ని దేవుడికి నువ్వు చూపిస్తే ఖచ్చితంగా నువ్వు వర్ధిల్లుతావు. హల్లెలూయా. ఒకవేళ నువ్వు అట్లా చేయకుండా అవకాశవాదంగా దేవుణ్ణి వాడుకొని తిరిగి మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోయావంటే దాని అర్థం ఏంటంటే నువ్వు దేవుణ్ణి నమ్మించి మోసం చేస్తున్నావు, కృతజ్ఞత హీనంగా ప్రవర్తిస్తున్నావు. అది దేవుడు బాధపడతాడు, కానీ దురాత్మ వదిలిపెట్టదు. నేను దురాత్మ శక్తులు ఎవరిని పడతాయి అంటే, దురాత్మ శక్తులు ఎవరిని పీడిస్తాయి అంటే కృతజ్ఞత స్వభావం తక్కువ ఉన్న వాళ్ళకి పడతాయి. హల్లెలూయా. నీకు కృతజ్ఞత భావం గట్టిగా ఉండాలి. దేవుడు నీకు మేలు చేసిన క్షణం నుంచి ఆ దేవుడిని వదిలిపెట్టకూడదు. ఆ దేవుడు కాళ్ళు పట్టుకొని ఆ దేవుడికి కృతజ్ఞతగా ఉండాలి, ఆయనకి ఇష్టంగా ఉండాలి, ఆయన గురించి అందరికీ నువ్వు సాక్ష్యంగా ఉండాలి. హల్లెలూయా. అలా నువ్వు ఉన్నావంటే నిన్ను ఏ శక్తులు వెంటాడుతున్నా సరే, ఏ మంత్రశక్తులు వెంటాడుతున్నా సరే, ఏ దెయ్యం వెంటాడుతున్నా సరే, దేవుడు నిన్ను విడిపించి దీవించి ఆశీర్వకరంగా మారుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నాకు కొన్ని కొన్ని కొంతమంది వ్యక్తులు తెలుసు, వాళ్ళ జీవితాల్లో భయంకరమైన పోరాటాలు చూస్తాను. జీవితంలో వాళ్ళు భయంకరమైన వేదనల గుండా వెళ్తూ ఉంటారు, భయంకర మంత్రశక్తులతో పీడించబడతారు, భయంకర రోగాలు, భయంకరమైన సమస్యలు. వాళ్ళ జీవితాల దగ్గర చూస్తే చాలా కృతజ్ఞతగా ఉంటారు. హల్లెలూయా. వాళ్ళ మాటల్లో దేవుడి గురించి, వాళ్ళ ప్రవర్తన దేవుడి గురించి వాళ్ళు చాలా కృతజ్ఞతగా ఉంటారు. కానీ ఆ పోరాటం వాళ్ళ జీవితాల్లో కనబడతా ఉండేది. అప్పుడు నాకు చెప్తాడు దేవుడు, వీళ్ళు ఖచ్చితంగా దీనికి దీనికి సాక్షులుగా ఉండబోతున్నారు. హల్లెలూయా. ఏ శక్తులతో తొక్కబడుతున్నారు, ఏ దరిద్రంతో అణిచివేయబడుతున్నారు, ఏ శాపంతో అణిచివేయబడుతున్నారు, దాన్ని తొక్కిలేకపోతున్నారు వీళ్ళు. వీళ్ళు ఈ పడుతున్నది అంతా, ఈ నరక యాతన అంతా ముందు రోజుల్లో ఒక సాక్ష్యంగా మారబోతుంది వీళ్ళకని దేవుడు క్లియర్గా చెప్తాడు. నాకు కయ్యేను హేబెలు తెలుసా? ఈ కయ్యేను హేబెలు ఇద్దరు అన్నదమ్ములే, ఒక తల్లి బిడ్డలే. ఇద్దరు దేవుడికి వారి యొక్క జీవితంలో దేవుడు చేసిన మేలుని పెట్టి, పంట పొలములో పంట బాగా పండించిన దాన్ని బట్టి ఆ దానికి మేలుగా వాళ్ళు దేవుడికి బలి అర్పిస్తారు. ఆ బలిలో దేవుడు ఏం చేశాడంటే కయ్యేను బలి స్వీకరించకుండా హేబేలు బలి స్వీకరిస్తాడు. ఎందుకు? హేబేలు బలి స్వీకరించాడు, కయ్యేను బలి త్రోసివేశాడు. ఎందుకు? హేబేలు కృతజ్ఞత భావంతో తనకున్న దాంట్లో నుంచి శ్రేష్టమైంది, విలువైంది చాలా విలువైనవి, చాలా మేలు కలిగించే తనకున్న దాంట్లో నుంచి దేవుడికి తిరిగిస్తా ఉంటాడు. ఈ కయీను తనకు అడ్డమైన తనకు అడ్డమైన అంటే తనకి వ్యర్థమైన, ఈ నాకు పనికిరావు అనుకున్నాయి చెత్త చెదారం అంతా పోగేసి దేవుడికి ఇస్తాడు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు చూస్తున్నప్పుడు ఈయనలో కృతజ్ఞత హీన బుద్ధి కనబడింది, ఆయనలో కృతజ్ఞత భావం కనబడింది. హల్లెలూయా. అందుకు దేవుడు కయీను బలిని నెట్టివేసి హేబెలు బలిని ఇష్టపడ్డాడు. ఎంతమందికి అర్థమవుతుంది? ఆయన రక్తం ద్వారా వచ్చిన పాప విమోచన, ఆయన తిన్న దెబ్బల ద్వారా వచ్చే స్వస్థత, ఆయన చనిపోయి లేచిన ద్వారా వచ్చే ఆ ఆశీర్వాదాలు ఎవరు పొందుకుంటారంటారు? దేవుడు నమ్ముకున్న వాళ్ళ? అందరు దేవుడు నమ్మిన వాళ్ళు ఉన్నారు భూమి మీద. ఎక్కడికి వెళ్ళినా క్రైస్తవులు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా దేవుని బిడ్డలు ఉన్నారు. కానీ ఎవరు దాన్ని స్వతంత్రించుకుంటారంటే ఎవరైతే ఆ దేవుడి ఎడల కృతజ్ఞతగా ఉంటారో వాళ్ళే ఆయన రక్తములో ఉన్న స్వస్థత శక్తిని, ఆయన తిన్న దెబ్బల శక్తిని, ఆయన చనిపోలేసిన పునరుద్ధాన శక్తిని రుచి చూస్తారు.